నమస్కారం, RTI9 news కి స్వాగతం.
తేదీ 22/7/2024 రోజు మాకు రాత్రి అందాజ 11 గంటల సమయంలో నాగరాజు అనే ఒక వ్యక్తి మాకు అప్రోచ్ కావడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు పోలీస్ స్టేషన్ పరిధిలోని A P R గ్రాండియో గేటెడ్ కమ్యూనిటీలో నివాసముండే బెజవాడ నాగార్జున 36 కు సైబర్ మోసం, సుమారు కోటి రూపాయలు ఫ్రాడ్ అయిందని పటాన్ చెరు సీ.ఐ ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ, నాడియ కామి అనే మహిళ వాట్స్ ఆప్ ద్వారా పంపిన మెసేజ్ లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెబితే ఆశపడి 99,78,52,670 సుమారు కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసి మోసపోయాడని అన్నారు.
తను సైబర్ నేరానికి గురైన అని ఫిర్యాదు చేయడంతో 193
అది గ్రహించి పోలీస్ స్టేషన్ కు చేరుకోగా 1930 నెంబర్ కు కాల్ చేసి తక్షణమే స్పందించిన పటాన్ చెరు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి 24 లక్షల రూపాయలు వివిధ ఫ్రాడ్ స్టార్స్ అకౌంట్లలో నిలువరించారు. ఇలాంటి మోసాలకు గురైన వారు సకాలంలో 1930కు కాల్ చేయాలంటున్నారు పోలీసులు.
ఫ్రీజ్ చేయించడం జరిగింది. ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ బాధితులకు మేము చెప్పేది ఏమనగా మా